ఒక మామిడి తోటలో పటిష్టమైన పక్షుల సముదాయం ఉండేది. వాటిలో గద్దలు, కోయిలలు, మైనా పక్షులు ఉండేవి. అందరూ బలమైనవారు, చక్కగా పాడగలిగేవారు, ఎగరగలిగేవారు మరియు వేటాడగలిగేవారు. కానీ ఆ మామిడి తోటలో ఒక కోడి తన చిన్న పిల్లలతో ఉంది. ఆ కోడి ఎగరలేకపోయేది, పాడలేకపోయేది. అందుకే మిగతా పక్షులు దానిని చిన్న చూపుతో చూసేవి. పాడలేని, ఎగరలేని మరియు వేటాడలేని నువ్వు నీ పిల్లల్ని ఎలా కాపాడుకుంటావు అని అన్ని పక్షులు హేళనగా అనేవి. వాటి మాటలు విన్న కోడి కేవలం నవ్వేది. రోజూ పగటిపూట పిల్లల కోసం ఆహారం తెచ్చేది. రాత్రిపూట తన ఒడిలో వాటిని వెచ్చదనంలో దాచేది. ఒకరోజు మామిడి తోటలో భారీ వర్షం వచ్చింది. పెద్ద తుఫాను గాలికి చెట్లు వణికాయి. పక్షుల గూళ్ళు చెదిరిపోయాయి. అన్ని పక్షులు ఆందోళనతో ఎగిరిపోయాయి. కానీ ఆ కోడి మాత్రం తన పిల్లలను తన రెక్కల కింద దాచింది. తన శరీరాన్ని తడిపేసుకుని వాటిని తేమ తగలకుండా కాపాడింది. అది చూసిన మిగిలిన పక్షులు అసంతృప్తికి లోనయ్యాయి. అంతలో ఒక కోయిల గట్టిగా పక్షులతో ఇలా అంది: పాటలు పాడగలగడం, ఎగరడం మరియు వేటాడడం గొప్ప కాదు. పిల్లలను ప్రేమించి కాపాడుకోవడం గొప్ప అని. అప్పటి నుండి ఆ కోడిని అన్ని పక్షులు గౌరవించసాగాయి. నీతి: గొప్పదనం అరుపుతో కాదు, బాధ్యతతో వస్తుంది.